ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఒక 6 కొత్త ఎయిర్పోర్ట్లకు శ్రీకారం చుట్టింది. నిజంగా ఇది ఒక మంచి ఆలోచనే, అది తొందరగా కంప్లీట్ అవ్వాలని చెప్పి ఆశిద్దాం. అదేవిధంగా ఆల్రెడీ ప్రారంభ దిశలో ఉండి కొన్ని పూర్తయినటువంటివి కొన్ని ఓడరేవులు పోర్ట్లు కొన్ని ఉన్నాయి. At the same time medical కాలేజీలు ప్రభుత్వ పరంగా కాకుండా, సారీ ప్రైవేటు పరంగా కాకుండా ప్రభుత్వమే కానీ తీసుకోగలిగితే పేద విద్యార్థులకి న్యాయం చేసినట్లుంటుంది. ఎందుకంటే ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకునే దానికి రకరకాల ప్రాసెస్లు ఉంటాయి, రకరకాల పాలసీస్ ఉంటాయి. సో ఇవి ప్రైవేటు పరం ఇవ్వడం వల్ల ఎంత నష్టపోతారనేది ఒకసారి ఆలోచించి, తాత్కాలికంగా మీకు ప్రాఫిట్ అనిపించవచ్చేమో కానీ భవిష్యత్తులో మాత్రం చాలా ప్రమాదాలు అయితే చాలా సమస్యలు అయితే వచ్చే అవకాశం ఉంది. సో ఈ 6 ఎయిర్పోర్ట్లతో పాటుగా ఈ షిప్లకు సంబంధించినటువంటి ఓడరేవులు కానీ ఈ మెడికల్ కాలేజీలు కూడా తొందరగా పూర్తి అయ్యే విధంగా చర్యలు తీసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం ప్రజల కోసమే పనిచేస్తుంది.